నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. బీఆర్ఎస్వి, బీజేపీవి పచ్చి అబద్ధాలు. రెండు పార్టీలు ఫెవికాల్ బంధం మరోసారి బయటపడింది. హెచ్సియు నుంచి అంగుళం భూమి కూడా తీసుకోవడం లేదు. మీడియాతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి. ప్రాడ్ సంస్థకు 400 ఎకరాలు ప్రభుత్వ ల్యాండ్ కేటాయిస్తే మేము కొట్లాడినాం. కోర్టులో పోరాడి వేల కోట్లు విలువైన భూములు వెనక్కు తెచ్చినాం. 10 ఏళ్లు బీఆర్ఎస్ పవర్లో ఉండి ఎందుకు పట్టించుకోలే? ఇప్పుడు కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారు. భట్టి విక్రమార్క. 1500 ఎకరాలు హెచ్సియు భూములు ఇప్పటికే టైటిల్ లేదు, త్వరలో ఇస్తాం. శ్రీధర్ బాబు. హెచ్సియు పరిసరాల్లో జీవ వైవిధ్యాన్ని కాపాడుతామని వెల్లడి. వర్సిటీ చుట్టూ హైరాజ్ బిల్డింగులకు పర్మిషన్ ఇచ్చింది బీఆర్ఎస్ కాదా? పొంగులేటి. విద్యార్థుల ముసుగులో అధికారులపై బీఆర్ఎస్ దాడులు చేస్తుందని ఫైర్. అబద్ధాల మీద బతుకుతున్న కొన్ని రాజకీయ పార్టీలు కంచగచ్చిబౌలి భూములపై తప్పుడు ప్రచారం చేస్తున్నాయని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. 10 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్న ప్రభుత్వ భూములు వెనక్కి తెచ్చేందుకు ఏనాడు ప్రయత్నించలేదు. మా ప్రభుత్వం కొట్లాడి వాటిని వెనక్కి తెచ్చి అలాంటి భూములపై ఇప్పుడు బీఆర్ఎస్, బీజేపీ రాద్ధాంతం చేస్తున్నాయి, అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. ఆ రెండు పార్టీల ఫెవికాల్ బంధం మరోసారి బయటపడిందని వ్యాఖ్యానించారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన ఒక్క అంగుళం భూమిని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం లేదని స్పష్టం చేశారు. హెచ్సియు భూములు ఇప్పటి వరకు ల్యాండ్ టైటిల్ లేదని, తాము వర్సిటీ భూములకు టైటిల్ ఇవ్వాలని నిర్ణయించామని వెల్లడించారు. మంచి పని చేసే విషయంలో ప్రతిపక్షాలు అడ్డు తగిలినా వెనక్కు వేసే ప్రసక్తి లేదన్నారు. హెచ్సియు ల్యాండ్ చుట్టూ హైరాజ్ భవనాలకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం అనుమతులు ఎలా ఇచ్చిందని, అంత ఎత్తున భవనాలు నిర్మించినప్పుడు పర్యావరణానికి నష్టం జరుగుతుందనే ఆలోచన లేదా అని నిలదీశారు. సన్నబియ్యం సంబురం రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల ద్వారా పంపిణీ. జిల్లాలో ప్రారంభించిన మంత్రులు, ఎమ్మెల్యేలు. సన్నబియ్యం చూసి మురిసిన జనం క్వాలిటీగా ఉన్నాయని కితాబు. నలుగురు సభ్యులున్న కూలీలకు ప్రతి నెల 1200 ఆదా. రాష్ట్ర ప్రజలకు ఏటా 10,000 కోట్లకు పైగా లబ్ధి. క్వాలిటీ బాగుంది, ప్రభుత్వం ఇచ్చిన సన్న బియ్యం క్వాలిటీ బాగుంది అని బయట కొనుక్కున్న బియ్యం లాగే ఉన్నాయని, టేస్ట్ కూడా బాగుంది. సన్న బియ్యం పంపిణీ చేయడం వల్ల ఒక్కో కుటుంబానికి చాలా డబ్బులు మిగులుతాయి, వాటితో ఇతర అవసరాలు వాడుకోవచ్చని. Thank you CM Revanth sir. Maduri Pranitha, Warangal. యూపీలో ఇండ్లు కూల్చిన నేతలపై సుప్రీం సీరియస్. ఒక్కో బాధితుడికి 10 లక్షలు ఇవ్వండి. బాధితులకు నోటీసులు ఇచ్చి 24 గంటలు కూడా గడవక ముందే కూల్చివేతలు ఎలా చేపడతారు? ఆ నోటీసులపై వారు కనీసం సవాల్ చేసే టైం కూడా ఇవ్వలేదు. ప్రభుత్వ తీరు ఇలా దురదృష్టకరం. కూల్చివేతలు చట్టవిరుద్ధమే కాదు, పౌర జీవించే హక్కు కిందికి వచ్చే రైట్ టు షెల్టర్ను సైతం ప్రభుత్వం ఉల్లంఘించింది. గ్యాంగ్స్టర్ అతీక్ అహ్మద్కు చెందిన ఆస్తులను నేలమట్టం చేస్తున్నామని నోటీసులు ఇచ్చి ఇండ్లు పడగొట్టారు. ప్రభుత్వ చర్యల్లో ఇండ్లతో కోల్పోయిన బాధితులకు 10 లక్షల చొప్పున పరిహారం చెల్లించాలి. సుప్రీంకోర్టు.
Tariff war tension, market crash. కొత్త ఆర్థిక సంవత్సరం తొలి రోజే మన స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి. చాలా దేశాలు ఎగుమతులపై బుధవారం విధించిన టారిఫ్ వసూలు చేస్తామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పష్టం చేయడంతో ఇండెక్సులు దెబ్బతిన్నాయి. IT, banking షేర్లలో అమ్మకాల ఒత్తిడి కారణంగా మంగళవారం సెన్సెక్స్ 1390 పాయింట్లు పతనమై 7024 వద్ద స్థిరపడింది. నిఫ్టీ 353 పాయింట్లు కోల్పోయింది. దీంతో ఇన్వెస్టర్ల సంపద 3.44 లక్షల కోట్ల ఆవిరైంది. పటాకుల గోడంలో పేలుడు, 18 మంది మృతి. గుజరాత్లో ఓ పటాకుల గోడంలో భారీ పేలుడు కారణంగా 18 మంది చనిపోయారు. పేలుడు ధాటికి గోడౌన్ పైకప్పు కూలిపోయింది. దీంతో శిథిలాల కింద మరికొంతమంది చిక్కుకున్నట్లు అధికారులు చెబుతున్నారు. నైట్రోజన్ గ్యాస్ లీక్, ముగ్గురు మృతి. రాజస్థాన్లో నైట్రోజన్ గ్యాస్ లీక్ అయి ముగ్గురు చనిపోయారు. 50 మంది వరకు అస్వస్థతకు గురయ్యారు. బీవర్ జిల్లాలో ఓ కెమికల్ ఫ్యాక్టరీలో పార్కు చేసిన ట్యాంకర్ నుంచి గ్యాస్ లీక్ అయిందని అధికారులు గుర్తించారు. ప్రతిపక్షాలది పొలిటికల్ డ్రామా. కంచగచ్చిబౌలి భూములపై వాస్తవాలు ప్రజల్లోకి తీసుకెళ్లండి సీఎం రేవంత్. ఆ భూమిని డెవలప్ చేసి వివిధ రూపాల్లో ప్రజల కోసమే వినియోగిస్తామని వెల్లడి. మంత్రులతో సీఎం ప్రత్యేక సమావేశం. కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంలో ప్రతిపక్షాలు చేస్తున్న పొలిటికల్ డ్రామాలను తిప్పికొట్టాలని మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. వాస్తవాలను జనంలోకి తీసుకోవాలని, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో నుంచి వెనక్కి తీసుకొస్తున్న ప్రభుత్వ భూమిని డెవలప్ చేసి వివిధ రూపాల్లో ప్రజల కోసమే వినియోగించబోతున్నామనే విషయాన్ని తెలియజేయాలన్నారు. మంగళవారం ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, శ్రీధర్ బాబు, సీతక్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. హెచ్సిఈ ల్యాండ్ అమ్మకుండా చర్యలు తీసుకోండి, కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను కోరిన బీజేపీ ఎంపీలు. ఉభయ సభలో ఈ అంశాన్ని లేవనెత్తిన లక్ష్మణ్ అరవింద్. కంచగచ్చిబౌలి భూములపై నివేదిక పంపండి, అటవీశాఖ అధికారులకు కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ ఆదేశం. స్కూళ్లు, గురుకులాల్లో ఫుడ్ బాధ్యత మహిళా సంఘాలకు సూత్రప్రాయంగా నిర్ణయించిన సర్కార్, సరుకుల రవాణా కూడా వారికే అప్పగింత. బీసీ ధర్నాకు బీజేపీ, బీఆర్ఎస్ దూరం. మద్దతివ్వాలని రెండు పార్టీలను బీసీ సంఘాలు కోరినా సైలెంట్. కీలక ధర్నాకు హాజరు కావడం పోవడంపై సొంత పార్టీలో భిన్న అభిప్రాయాలు. 42% బీసీ రిజర్వేషన్ కోసం బీసీ సంఘాలు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర బుధవారం నిర్వహించి తలపెట్టిన బీసీ పోర్గర్జన సభకు బీజేపీ, బీఆర్ఎస్ దూరంగా ఉన్నాయి. ఈ ధర్నాకు రావాలని బీసీ సంఘాలు కోరినా రెండు పార్టీలు సైలెంట్గా ఉన్నాయి. కాగా ఈ ధర్నాలో పాల్గొనేందుకు 12 బీసీ సంఘాలకు చెందిన సుమారు 1500 మంది ప్రతినిధులు హైదరాబాద్ నుంచి ప్రత్యేక రైల్లో సోమవారం ఢిల్లీ బయలుదేరి వెళ్లారు.
కేజీ చికెన్ 280 తగ్గిన బర్డ్ ఫ్లూ భయం, ఒక్కసారిగా పెరిగిన చికెన్ రేట్. వేసవిలో కోళ్ల ఉత్పత్తి తగ్గడం, డిమాండ్ పెరగడమే కారణమంటున్న నిర్వాహకులు. బర్డ్ ఫ్లూ కారణంగా 2 నెలలు పడిపోయిన అమ్మకాలు, రేటు పెరిగినా తమకు ప్రయోజనం దక్కడం లేదంటున్న పౌల్ట్రీ రైతులు. అప్పుడు సై ఇప్పుడు నై. నాడు ప్రభుత్వ భూముల వేలంతో 30,000 కోట్లపైనే సమీకరించిన బీఆర్ఎస్. టీజీఐఐసి హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో 1000 ఎకరాలపైనే సర్కార్ భూముల అమ్మకం. గత ప్రభుత్వ భూములు అమ్మకాల ప్రతిపాదనలో కంచగచ్చిబౌలి ల్యాండ్స్ కూడా కోర్టు కేసు ఉండడంతో వాయిదా వేసినట్టు చెప్తున్న ఆఫీసర్లు. తీరా ఇప్పుడు భూముల స్వాధీనాన్ని తప్పుపడుతున్న బీఆర్ఎస్ నేతలు. నాడు 1000 ఎకరాలు అమ్మినా చోద్యం చూసిన బీజేపీ నేతలు ఇప్పుడు ఆందోళనలు. 4 రోజులు వానలు, నేడు రేపు వడగండ్లు, ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన ఐఎండీ. ఆ తర్వాత 2 రోజులు ఈదురగాలు, వాన, ఎల్లో అలర్ట్. 2 నుంచి 4 డిగ్రీలు తగ్గనున్న టెంపరేచర్లు. జర్మనీ యువతిపై అత్యాచారం, హైదరాబాద్లో దారుణం. ఇండియాను చూసేందుకు ఫ్రెండ్స్తో వచ్చిన యువతి మార్కెట్కు వెళ్తుండగా డ్రాప్ చేస్తామని నమ్మించి నిందితుడు నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి యువతిపై రేప్, నిందితుడిని అరెస్ట్ చేసిన పోలీసులు.